మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కాకినాడ వైసీపీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. వచ్చే ఎన్నికలకి సంబంధించి టీడీపీ మాజీ ఎమ్మెల్యే కొండబాబు, Janasena అధినేత Pawan Kalyan లపై విమర్శలు చేయడం జరిగింది. వచ్చే ఎన్నికలలో దమ్ముంటే Pawan Kalyan తనపై పోటీ చేయాలని సవాల్ విసిరారు. కొండబాబు వచ్చే ఎన్నికలలో నువ్వు కాకినాడలో పోటీ చేయగలవా? అసలు నీకు టికెట్ పార్టీ కేటాయించిందా అని ప్రశ్నల వర్షం కురిపించారు. వచ్చే ఎన్నికలలో గాజు గ్లాస్ పోటీ చేస్తుందని నేను భావిస్తున్నాను. అలా లేని పక్షంలో వారాహి యాత్రలో Pawan Kalyan తనపై చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకున్నట్టే అని ద్వారంపూడి వ్యాఖ్యానించారు. ఎన్ని చేసుకున్నా, ఎవరొచ్చినా వచ్చే ఎన్నికలలో ఓడించడం మాత్రం గ్యారంటీ అని అన్నారు. Janasena అధినేత పవన్ వారాహి యాత్ర చేపట్టిన సమయంలో కాకినాడలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఆ సమయంలో నీ పతనం మొదలైంది, నీ సామ్రాజ్యం మొత్తం కూల్చేస్తా, వచ్చే ఎన్నికలలో ఎట్టి పరిస్థితుల్లో ద్వారంపూడిని గెలవనివ్వను, నిన్ను ఓడిస్తా అని పవన్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలో తాజాగా వచ్చే ఎన్నికలలో తనపై పవన్ పోటీ చేయాలని ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సవాల్ చేయడం సంచలనంగా మారింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.